హాయ్ చెప్పమ్మా. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మా అమ్మ వాళ్ళది డ్వాక్రా గ్రూప్ ఫస్ట్ స్టార్ట్లో ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ గ్రూప్ పేరు సాయిబాబా ఎంపీఎస్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏడవ నెలల స్టార్ట్ చేసుకున్నారు. అంటే గ్రూప్ ఫస్ట్ స్టార్ట్ అవ్వడం వీళ్ళ గ్రూప్తో స్టార్ట్ అయింది. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే ఇరవై ఆరవ సంవత్సరం గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఇరవై ఐదు నుండి ఇరవై ఆరో సంవత్సరం. ఇప్పుడు ఎన్ని లోన్లు తీసుకున్నారు చెప్పమ్మా? ఫస్ట్ లోన్ ఎంత తీసుకున్నారు? అసలు నెలకు పొదుపులు ఎంత కట్టుకున్నారు చెప్పు?
ఒక్కొక్క రూపాయి ముప్పై, నెలకు ముప్పై, తర్వాత యాభై, ఇక తర్వాత వంద రూపాయలు.
నెలకు ముప్పై, తర్వాత యాభై,
ఇక
తర్వాత వంద కట్టుకున్నారా?
వంద కట్టుకున్నా.
మరి ఫస్ట్ లోన్ ఎంత తీసుకున్నారు?
ఫస్ట్ ముప్పై,
ముప్పై వేలు. సెకండ్ లోన్ యాభై వేలు.
తర్వాత లక్షన్నర, తర్వాత మూడు లక్షలు.
మూడు లక్షలు. మూడు లక్షలు తీసుకున్న తర్వాత అరవై ఐదు ఏళ్ళు వాళ్ళు అయ్యారు వీళ్ళు అని లోన్ తీసుకోకుండా ఇప్పటికీ దాదాపుగా ఎనిమిది సంవత్సరాల వరకు లోన్ తీసుకోలేదు. ఇప్పుడు పొదుపులు వేసుకుంటా ఉన్నారు మళ్ళీ తీసుకోవాలని. ఎందుకంటే గవర్నమెంట్ ఏజ్ పెంచింది కదా, అరవై సంవత్సరాలు తీసుకుందాం, ఈ ఒక్కసారి మంచిగా కట్టుకుందాం. వాళ్ళైతే గ్రూప్ సూపర్. ఏ నెల ఆ నెల అయితే గ్రూప్ చాలా చక్కగా కట్టుకున్నారు. వాళ్ళకు నాలుగు నెలలు ఐదు నెలలు వేస్తే పొదుపులు వేస్తే లోన్ ఇస్తా అన్నాడు సారు. వాళ్ళు నెల నెల మంచిగా కట్టుకుంటా ఉన్నారు. ఎవ్వరు కూడా పెండింగ్ పెట్టరు. ఈ అమ్మ ఫస్ట్ లీడర్గా ఉన్నప్పటి నుండి అసలు గ్రూపులో నాలుగు లక్షలు జమ అయినాయి. గ్రూప్ వద్దనుకొని ఫస్ట్ పంచుకున్నారు వద్దని. అవైతే ఇప్పుడు ఉండేది ఉంటే ఎనిమిది లక్షలు పది లక్షలు అవ్వు. వాళ్ళు వినలేదు సభ్యులు. ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలంటే నాలుగైదు నెలలు గ్రూప్ రన్నింగ్ ఉండాలని వేసుకుంటా ఉన్నారు. గ్రూపుతో మంచిగా లాభ పొందినావు అమ్మ చెప్పు. లోన్ తీసుకొని ఏం చేసినావు?
లోన్ తీసుకున్నా ఒకసారి బర్రెను కొనుక్కున్నా నేను మూడు లక్షలు తీసుకున్నప్పుడు. ఇక యాభై వేలు తీసుకున్నప్పుడు తమ్మునికి షాప్లో పెట్టుకున్నాడు, షాపు పనికి వచ్చినాయి.
షాపుకు పనికి వచ్చినాయి.
ఇక ముప్పై వేలు తీసుకున్నాను, దేనికి ఖర్చు పెట్టినా. లాస్ట్కి పంచుకున్నప్పుడు ఏం చేసినా చెవులకు తులం బంగారం తీసుకొని మాటిలు కమ్మలు చేయించుకున్నాం.
లాస్ట్కు డబ్బులు పంచుకున్నారు వీళ్ళు. మనిషి ముప్పై వేలు, అప్పుడు బంగారం రేటు యాభై వేలు పంచుకున్నారా?
యాభై వేలు మాకు వచ్చిన, యాభై వేలు వచ్చినాయి మర్చిపోక, నలభై ఐదు వేలు వచ్చినాయి.
నలభై ఐదు వేలు. అయితే అప్పుడు బంగారం ఎంత? పదకొండు వేలు ఉందా?
ఎక్కడ పదకొండు వేలు రా, ముప్పై వేలు అనుకుంటా
ఇరవై ముప్పై. ఆహా, తులంన్నర వచ్చిందా?
తులం.
నువ్వు ఇప్పుడు తులంన్నర మాటీలు కమ్మలా
తులంలో కమ్మలు మాటీలు.
చూసిండ్రా? ఒక్కసారి లోన్ ఎత్తుకోనేమో ఇంటికే ఖర్చు అయినాయి ముప్పై వేలు, యాభై వేలు షాపు పెట్టింది, లక్ష రూపాయలేమో దేనికి పెట్టుకున్నావు మరి? లక్ష మూడు లక్షలు తీసుకునేటప్పుడు బర్రెనే కొన్నా.
బర్రె కొనుక్కున్నా మూడు లక్షలు మన కొత్త ఏళ్ళనిచ్చి పది మంది కదా.
ఓ ఓకే, కరెక్టే కదా.
మూడు లక్షలు తీసుకుని మనిషికి యాభై వచ్చినాయి, యాభై కూడా రాలే.
మనిషి అంతే. అప్పుడు ఒక బర్రెని ఇప్పుడు ఒక బర్రెని కొనుక్కుంది. దాని ద్వారానైతే మంచిగానే లాభం పొందిండ్రు అని అయితే సంఘం ద్వారా ఎంత లాభం పొందిర్రో చూడండి. ఎవరిని అడిగినా కూడా రెండు రూపాయలకే మించే వడ్డీకి ఇస్తారు తప్ప రూపాయి ఇవ్వరు కదా. దీంట్లో రూపాయి వడ్డీ. అందరూ సంఘాలలో ఉండి మంచిగా కట్టుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఎవరు అడిగినా కూడా సడన్గానే అయితే ఇయ్యరు కదా కాగితం, అప్పు బంగారం పెట్టుకొని ఇస్తారు. ఇళ్ళనైతే ఏముండదు, కేవలం పది మంది నమ్మకంతో లోన్ ఇస్తారు. మీరు కూడా అట్లనే సంఘాలలో చేరని వాళ్ళు ఇంకా చేరండి, కట్టుకోండి మంచిగా. ఎందుకు ఎంత మంచిగా ఇప్పుడు ఇంటికి ఎక్కువ లోన్ వస్తుంది. ఒక్కరికి లక్ష రూపాయలు కాదు, రెండు లక్షల వరకు ఇస్తున్నారు. ఏ షాప్ పెట్టుకున్నా కూడా ఎవరిని అడగకుండా మీరు మంచిగా పెట్టుకోవచ్చు, మంచిగా కట్టుకోండి. అందుకే అమ్మ వాళ్ళు ఒక్కసారి తీసుకోండి అంటే లోన్ గ్రూప్ పొదుపులు అయితే నాలుగు నెలల నుండి కంటిన్యూషన్ చేసుకున్నారు. ఈ నెల ఆగి వచ్చే నెల వీళ్ళకు లోన్ అడగాలిగా సార్ని. ఇంకా అమ్మ వాళ్ళు బంగారం కొనుక్కున్నారు అందరు పంచుకొని, మళ్ళీ ఇప్పుడైతే వేసుకుంటున్నారు. ఓకేనండి, మరి సంఘం ద్వారా ఏ విధంగా లాభం పొందిరో చూసారు కదా, మీరు కూడా మంచిగా కట్టుకొని మంచిగా చేయండి. ఓకేనండి, మరి మా అమ్మ మా ఇంటి పక్క అమ్మ గ్రూప్ గురించి అయితే చెప్పాను కదా. ఓకే, మరి మా అమ్మది మాది మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి బాయ్ చెప్పమ్మా, బాయ్.
బాయ్. లత కూడా.